సంఘం నాయకుడు.
సార్, నమస్తే సార్. భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి పోరాడి, అలాగే గాంధీ గారి విలువల్ని అందిపుచ్చుకొని అహింస, సత్యం, సేవ, సామాజిక న్యాయం అన్న విలువలతో ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణ త్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు వారి గురించి ఈరోజు మన జిల్లా అంతటా కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. వారి త్యాగ స్ఫూర్తి ఈ తరం వారికి, తర్వాత తరం వారికి తెలియాలి. ఎంత శ్రమ పడితే మన ఆంధ్ర రాష్ట్రం 1953లో మనకు వచ్చింది అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అన్న ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలు ప్రతి చోట్ల చేస్తూ ఉన్నాం మనం జిల్లా అంతటా.
మహనీయుని గురించి ఏం చెప్పమంటావు? మేము ఇంతకుముందు మద్రాసులో ఉండేవాళ్ళము. మాకు భాషాతత్వ రాష్ట్రాలు ఏర్పాటు చేసి మా రాష్ట్రాన్ని మాకు ఇవ్వండి చెప్పి పోరాడిన మహా వ్యక్తి. దాదాపు 58 రోజులు ఆయన తిండి తిప్పలు లేకుండా కూర్చొని మన కోసం ఈరోజు మన రాష్ట్రం స్వతంత్రం ఉందంటే ఆ మహానుభావుల వల్లనే ఉంది. కాబట్టి ఆయన భాషాతత్వ రాష్ట్ర 53లో కమిటీ యాత్ర పెట్టాము. మద్రాసు నుంచి విడిపోయినాము.
మద్రాసు నుంచి విడుదల, రాయలసీమ, ఉత్తరాంధ్ర ఒకటి. 53 నుంచి 56 వరకు కర్నూలు ఉన్నాము. నవంబర్ కర్నూలు నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయినాము. హైదరాబాద్ పోయిన తర్వాత తెలుగు భాష మాట్లాడే వాళ్ళందరూ ఏకంగా ఉండాలని చెప్పి ఆ రోజు ఆ నిర్ణయం ప్రకారం దేశమంతా భాష కొత్త రాష్ట్రాలు వచ్చాయి. ఇప్పటి మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉండే కొన్ని పొరపాట్ల వల్ల మన బళ్ళారి లాంటి జిల్లాలు, మంచి జిల్లాలు కూడా మనకు అక్కడ ఐరన్ ఓవర్, ఐరన్ ఫ్యాక్టరీస్, తర్వాత తుంగభద్ర డ్యామ్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కొన్ని రాజకీయాల వల్ల విడిపోయి, రాజకీయాల గురించి మాట్లాడకూడదు. అయినా కానీ ఈ రోజు ఆ మహానుభావుడు చేసిన సేవలు కొనియాల్సిన అవసరం ఉంది. ఆయన త్యాగ ఫలమే ఈ రోజు మనం స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఐక్యంగా కలిసి ఉండామని చెప్పి ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వారిని ఈ రోజు ఆత్మార్పణ చేసిన రోజు కాబట్టి వారు పాపం 58 రోజులు, ఈ రోజు ఒక రోజు అన్నం లేకుండా ఉండమంటే ఉండేటోళ్ళు రిలే నిరాహార చేస్తారు. కానీ ఆయన ఆత్మసమర్పణ చేసిన ఆ వ్యక్తి. మరి అలాంటి వాళ్ళు మరి వైశ్య కుటుంబాలు పుట్టి ఆయన కానీ మహాత్మా గాంధీ గారు కానీ దేశ స్వాతంత్రం కోసం, ఆయన స్వాతంత్రం కోసం పోరాడే వ్యక్తి. మన రాష్ట్రాలు తెలుగు మాట్లాడే వారికి మద్రాసులో ఉండడం, మనం విజయవాడ, మాకు మేము తెలుగు భాష మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాడే మహానుభావుడు. మరి ఆత్మసమర్పణ చేసిన తర్వాత ఆ రోజు నెహ్రూ గారు కళ్ళు తెరిచి దేశమంతా ఈ రాష్ట్రాన్ని విభజన చేయడం జరిగింది. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఈ రోజు ఆత్మసమర్పణ ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జయప్రదంగా చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. ఓకే.